ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా కానీ సత్యం అయితే ఎవరి మాట వినకుండా నేను ఇక్కడ నుంచి హాల్లోనే పడుకుంటాను, నాకు రూమ్ ఏం అవసరం లేదని చెప్పేసి చెప్తాడనమాట.
రవికి నేను రూమ్ ఇస్తానా, నేనే హాల్లో పడుకున్నానని చెప్పేసి బాలు విన్నా కానీ ఇక సత్యం అయితే వినకపోయేసరికి ఇంకా బాలు అయితే తన రూమ్లో ఉన్న బెడ్ అయితే తీసుకొచ్చేసి వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేసి, మీరు కింద పడుకోకండి, ఈ బెడ్ మీద పడుకోండి అని చెప్పేసి చెప్తాడనమాట. ఈలోపు మీనా అయితే మేము రూమ్ ఇస్తామని చెప్పేసి అంటున్నాం కదా మామయ్య గారు అని చెప్పేసి అనగానే ఇంకా ప్రభావతి వాళ్ళే రూమ్ ఇస్తానంటున్నారు కదండి, మనం వాళ్ళ రూమ్లోకి వెళ్దాం అని చెప్పేసి అంటదనమాట. నీకు ఇక్కడ పడుకోవడం కష్టంగా అయితే నువ్వు వెళ్ళు, నేను మాత్రం ఇక్కడే ఉంటా అని చెప్పేసి సత్యం అయితే చెప్తాడనమాట. ఇంకెంతలో రవి శృతి ఇద్దరు అయితే ఇంటికైతే వస్తారు. ఏమైంది ఇక్కడున్నారు, రూమ్కి ఏమైనా పెయింటింగ్ వర్క్ చేస్తున్నారా అని చెప్పేసి శృతి అడగగానే నాన్న ఇక నుంచి ఇక్కడే ఉండానని అంటున్నారా అని చెప్పేసి మనోజ్ అయితే చెప్తాడనమాట రవితో. ఎందుకు అని చెప్పేసి రవి అయితే అడగగానే నిన్ను కన్నందుకు, నువ్వు లేచిపోయినందుకు, నువ్వు తిరిగి సిగ్గు లేకుండా ఇంట్లోకి వచ్చినందుకు అని చెప్పేసి బాలు అయితే అనగానే మధ్యలో నేనేం చేశాను అని చెప్పేసి రవి అయితే బాధపడుతూ ఉంటాడనమాట. కానీ బాలు మాత్రం ఇక రవిని తిడుతూనే ఉంటాడనమాట. నీలాంటి వాడు ఒక్కడుంటే చాలురా, తల్లిదండ్రులు హాల్లోకి రావడం ఏంటి, రోడ్డు మీద కూడా పడతారని చెప్పేసి అనగానే ఇక శృతి అయితే 2 రోజులు రూమ్ ఇవ్వమంటే లాక్ వేసుకుని వెళ్ళిపోయారు కదా, ఇదేమైనా లాడ్జ్ అనుకున్నారా లేదా జైలు అనుకున్నారా అని చెప్పేసి బాలుని అయితే అడుగుతుందనమాట. దొంగలు ఖైదీలు ఇంట్లో అడుగు పెడితే ఇల్లు జైలే అవుతుందని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక శృతికి బాగా కోపం వచ్చేసి మైండ్ your words, ఏది పడితే అది అంటే పడి ఉండటానికి నేను మీనా లాంటి దాన్ని కాదని చెప్పేసి ఇక శృతి అయితే బాలుకైతే వార్నింగ్ ఇస్తుందనమాట. ఇక నుండి ఏం మాట్లాడాలో పేపర్పై డైలాగులు రాసి ఇవ్వు డబ్బుడమ్మా అని వెటకరంగా మాట్లాడుతూ ఉంటాడనమాట బాలు. ఇక వెంటనే సత్యం, రే బాలు, వదిన తల్లితో సమానం, తమ్ముడు భార్య కన్న కూతురుతో సమానం, అలాంటి వారితో గొడవలు పడడం అంత మంచిది కాదు, వాళ్ళని అనే హక్కు నీకు లేదు అని చెప్పేసి బాలుకైతే వార్నింగ్ ఇస్తాడనమాట. ఏంటమ్మా ఇదంతా అని చెప్పేసి రవి అయితే ప్రభావతిని అడుగుతూ ఉంటాడు. ఆ జైలు వార్డెన్ 2 రోజులు రూమ్ ఇవ్వమంటే ఇవ్వలేదు, అందుకే ఎలాంటి గది పట్టిందని చెప్పేసి ప్రభావతి అయితే చెప్తుందనమాట. మా కోసం ఎవరు ఇబ్బంది పడవద్దు, కావాలనుకుంటే మేము ఇంట్లో నుండి వెళ్ళిపోతామని చెప్పేసి రవి అయితే అంటాడనమాట. ఇక ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. మిమ్మల్ని వెనక్కి పంపించడానిక ఇంత కష్టపడింది, నోరు మూసుకొని నీ గదిలోకి నువ్వు వెళ్ళు అని చెప్పేసి రవికి అయితే చెప్తుందనమాట ప్రభావతి. అసలు దీని అంతటి కారణం అంకుల్, అవును తప్పు మీరే చేశారు అంకుల్ అని చెప్పేసి శృతి అయితే అంటుందన్నమాట. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నేనేం తప్పు చేశానమ్మా అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడనమాట. అంకుల్కు లాంగ్ విజన్ లేదు, అదే ముందు విజన్ ఉండి ఉంటే ఇలా జరిగేది కాదు కదా. ముగ్గురు కొడుకులు ఉన్నప్పుడు 3 గదులు కట్టించాల్సి ఉంది, కానీ మీరు 2 గదులే కట్టించడం వల్ల ఈ తిప్పలు అని చెప్పేసి శృతి అనగానే ఇక పక్కనే ఉన్న మనోజ్ని అయితే బాలు అయితే లాంగ్ విజన్ అంటే ఏంటని చెప్పేసి అడుగుతాడనమాట.
నాన్నకు ముందు చూపు లేదని చెప్పేసి అంటుంది అని చెప్పేసి మనోజ్ అయితే చెప్తాడు. ఇక వెంటనే బాలు, ఈ అమ్మాయి ఏమన్నా కళ్ళ డాక్టరా, ముందు చూపు లేదని చెప్పేసి అంటుందని చెప్పేసి అనగానే ఇక రోహిణి కూడా అలానే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. నిజమేనమ్మా, కన్నప్పుడు ఆ విలువ తెలియలేదు, వారు పెరిగి పెద్ద అయ్యాక నా బాధ్యత ఆ బాధ తెలిసి వచ్చింది, నిజంగానే నాకు ముందు చూపు లేదు, నా లెక్క ఎక్కడో తప్పిందో అని చెప్పేసి సత్యం అయితే బాధపడుతూ ఉంటాడనమాట. ఇక రవి అయితే అవన్నీ వదిలేయి నాన్న, మీ గదికి మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటాడు. ఇక వెంటనే శృతి, ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు, మీ నాన్ననే రూమ్ ఇచ్చాక ఎందుకు ఇలా ఫీల్ అవడం, లగేజ్ తీసుకుని రండి అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక తర్వాత సత్యం అయితే అందరినీ ఎవరి రూమ్కి వాళ్ళని వెళ్ళమని చెప్పేసి చెప్తాడు. ఇక ప్రభావతి అయితే ఏంటండి మన పరిస్థితి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుందన్నమాట. చిన్న కోడలు చెప్పినట్లు మనకు ముందు చూపు లేదు, మనం అంత దూరం ఆలోచించలేదు, తనే నా కళ్ళు తెరిపించిందని చెప్పేసి సత్యం అయితే అనుకొని కొడుకు కోడలు హ్యాపీగా ఉంటే నాకు అంతే చాలు అని చెప్పేసి అనుకుంటాడనమాట. ఇక తర్వాత అయితే రవితో అయితే శృతి మాట్లాడుతూ, ఇక్కడంతా బాగానే ఉంది, నువ్వు పక్కన ఉంటే ఎక్కడైనా నేను సంతోషంగానే ఉంటానని చెప్పేసి శృతి అయితే చెప్తుందనమాట. నాకు మాత్రం నువ్వు ఇక్కడ ఇలా ఇబ్బందులు పడడం అస్సలు నచ్చట్లేదు, చాలా బాధగా అనిపిస్తుంది, కొంచెం ఆగి ఉంటే మనం ఈఎంఐలో ఇల్లు తీసుకుని హ్యాపీగా ఉండేవాళ్ళం కదా అని చెప్పేసి రవి అనగానే, ఇప్పటి వరకు అందరితో కలిసి ఉండాలని చెప్పేసి ఇప్పుడేంటి సొంత ఇల్లు అంటున్నావు అని చెప్పేసి శృతి అయితే అడుగుతుందనమాట. నువ్వు ఇక్కడ అన్కంఫర్ట్గా ఉంటున్నావు కదా, అందుకే నాకు చాలా బాధగా ఉందని చెప్పేసి రవి అయితే అంటాడు. ఇక తర్వాత సీన్లో మీనా బాలుని అయితే చూపిస్తారనమాట. మళ్ళీ వాళ్ళిద్దరు అయితే గొడవ పడుతూ ఉంటారు. నువ్వు ఇలా చేయడం వల్లనే అత్తయ్య మావయ్య కింద హాల్లో పడుకున్నారు, ఇంట్లో ఇంత పెద్ద గొడవ జరగడానికి కారణం నువ్వే అని చెప్పేసి బాలుని అయితే తిడుతూ ఉంటుందన్నమాట. ఎప్పటికైనా సమస్య బయటపడాల్సిందే, అందుకే ఈరోజు ఇలా జరిగింది. ఈ 2 రోజులు రూమ్ అడిగారు, ఆ తర్వాత 2 నెలలు 2 సంవత్సరాలు మనల్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టడానికి ప్లాన్ వేశారని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక తర్వాత మళ్ళీ రవి శృతిని అయితే చూపిస్తారనమాట. ఇక శృతి అయితే మీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పేసి రవిని అయితే డాబా పైకి అయితే తీసుకెళ్తుంది. అక్కడ టెంపరీ టెంట్ని చూసి రవి అయితే షాక్ అయిపోతాడనమాట. ఇదెలా ఎక్కడికి వచ్చిందని చెప్పేసి అడుగుతాడు. మీకు తెలియకుండా షాపింగ్ చేశానని చెప్పేసి ఆ సర్ప్రైజ్ ఇదేనని చెప్పేసి చెప్తుందనమాట. ఇంట్లో ఏదైనా గొడవ జరిగితే ఇద్దరే ఇక్కడికి వచ్చి పడుకోవచ్చు కదా, అందుకే ఈ టెంట్ తీసుకున్నానని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట శృతి. రూమ్ ఉండగా ఈ టెంట్ అవసరమా అని చెప్పేసి రవి అయితే అంటాడు. ప్రశాంతత ఎక్కడ ఉంటుందో అక్కడనే స్వర్గంలా ఉంటుంది. జీవితంలో నువ్వు నా పక్కన ఉంటే ఎలాంటి కష్టం వచ్చినా ఎట్లాగే మర్చిపోతానని చెప్పేసి శృతి అయితే చెప్తుందనమాట. ఇంకా రవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నువ్వు నా జీవితంలోకి రావడం చాలా లక్కీ అని చెప్పేసి అంటాడనమాట. ఆ తర్వాత ఇద్దరు చాలా హ్యాపీగా నిద్రపోతూ ఉంటారనమాట. తెల్లవారగానే ప్రభావతి అయితే చిన్న కోడలు శృతి కోసం అయితే కాఫీ అయితే రెడీ చేసి వాళ్ళ రూమ్కి అయితే తీసుకుని వెళ్తుంది. ఇది ఫ్రెండ్స్ మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.